Hi everyone, welcome to Aruna's kitchen channel temple blogs. Friends, మన palakonda ఆలయంలో కొలువు తీరిన palakonda ఆడపడుచైన శ్రీ కోటదుర్గమ్మకు ఆషాఢ సారి భక్తులు సమర్పించుకున్నారు. భక్తులు అమ్మవారికి పండ్లు, స్వీట్లు, పుష్పాలతో ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ ashada masam సారె మహోత్సవ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ, వేమకోటి మనీష్ శర్మ, జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో జరిగింది.
నమస్తే అండి. శ్రీ శ్రీ కోటదుర్గ అమ్మవారు palakondaలో వెలిసించారు. ఎన్నో ఏళ్ళ చరిత్ర నుంచి వెలిచారు ఇక్కడ. కానీ ఈరోజు ఆషాఢ మాసంలోని ఒక ప్రత్యేకత ఉంది. ఇదేంటంటే ఆషాఢంలోని అమ్మవారికి సారి పెట్టడం ఒక ప్రత్యేకత. అది నూతనంగా ఈ సంవత్సరం ప్రారంభించారు. ఇవన్నీ చూ మా కళ్ళతో చూడడం చాలా మేము చేసుకున్న పుణ్యం, అదృష్టం అండి.
ఫ్రెండ్స్, మన ఆడపడుచు శ్రీ కోటదుర్గమ్మ ఆషాఢ సారి గురించి డిఎల్ ప్రసాద్ శర్మ గారి మాటల్లో వినండి, చూసి అమ్మవారిని దర్శించుకోండి.
మాసంలోనే ఎందుకు ఇలా చేయాలి, ఆవిడకి సారె ఎందుకు ఇవ్వాలి అనేటువంటిది మీకు సమస్య ఉండొచ్చు. ఈ ఆషాఢంలో ఆడపిల్లలాగా ఆవిడకి సారిస్తే ఆడపిల్ల ఎప్పుడు వస్తుంది ఇంటికి? కన్నవారింటికి శుభశోభనాలు అయినప్పుడే వెళ్తుంది. మంగళహారతి ఇవ్వకుండా ఏ కార్యక్రమం జరగదు. ఆడపిల్ల రాకుండా ఏ కార్యక్రమం ఎవరు చెయ్యరు, చేసినా అది ఫలి చేయదు, ఫలించదు. కోపతాపాలు ఉన్నా సరే మనసల్లా అక్కడే ఉంటుంది. విదేశాల్లో ఉన్నా సరే మనసల్లా కన్నవారింటి దగ్గర ఉంటుంది. కన్నవారింటి దగ్గర గంజి అన్నం తిన్నా, అత్తవారింటి దగ్గర పద్యపాక్షాలు తిన్నా అక్కడ రుచించదు. అంత అభిమానం అంటే ఆడపిల్లకి కన్నవారంటే. అలాగా ఈ palakonda పుర ప్రజలందరికీ కూడా అమ్మవారంటే ఆడపిల్లలాగా కొలిస్తే మనలో ఉండేటువంటి శుభశోభనాలకి అన్నిటికీ ఆవిడ వచ్చి ఆవిడ మన వెన్నుదన్ను ఉంటుందని ఈ సాంప్రదాయం. పసుపు కుంకాలు ఎందుకు ఇవ్వాలి, ఆషాఢంలో ఇవ్వాలి ఎందుకు? శ్రావణంలో మనం పూజలు చేస్తాం కదా, ఎందుకు గాబరా, ఇప్పుడు ఏమిటి ఇది ప్రత్యేకంగా చేస్తున్నారని అన్ని అని మీకు సంశయం రావచ్చు. ఆడపిల్లలా కొలిస్తే ఆవిడ మన ఇంట్లోకి వచ్చి ఉంటుందట. ఉండి మనకు ఉండేటువంటి కష్ట సుఖాల్లో ఆవిడ పాలు పంచుకుంటుంది. ఆవిడ దన్నుంటే మనం ఏదైనా ఎదిరిస్తాం, చెయ్యగల స్తోమత, సమర్థత, మనోబలం వస్తుంది. అందుకే ఈ ఆషాఢ మాసంలోనే ఇది ఇలా ఇవ్వడానికి ముఖ్య కారణం. కాబట్టి మన ఇంట్లోకి ఆవిడ్ని ఆహ్వానించడం అనమాట. ఆహ్వానిస్తే ఆవిడొచ్చి మన కష్ట సుఖాల్లో పాలు పంచుకొని మన కాచి కాపాడుతుందనే అభిప్రాయంతో ఈ తాలూకా సారి ఇవ్వడం.
ఫ్రెండ్స్, మన ఆడపడుచు శ్రీ కోటదుర్గమ్మ ఆషాఢ సారి గురించి చూసి విన్నారు కదా. ఎలాగో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.